Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో స్టమక్ పెయిన్, అదే కడుపు నొప్పి వస్తుంది కదండి. సో దానికి రీజన్స్ ఏమై ఉంటాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మొట్టమొదటిగా మీకు 1 to 3 మంత్స్లో మాత్రము లైట్గా మీకు స్టమక్ పెయిన్ అని అనిపించినట్లయితే బేబీ అనేది ఏర్పడుతుంది కదా. సో దాని ద్వారా కొద్దిగా అయితే సిమ్టమ్స్ అనేవి స్పాటింగ్ అని లైట్గా అనిపిస్తూ ఉంటుంది. అదేం పెద్ద ఇబ్బంది అయితే కాదు. ఆ తర్వాత బేబీ పెరిగే కొద్దీ కూడా మనకి నరాల మీద బేబీ యొక్క ప్రెజర్ పడేసి కూడా స్టమక్ పెయిన్ అనేది అనిపిస్తుంది. ఇది ఏమంటే నార్మల్గా ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకి కానీ, లేదంటే ట్విన్ ప్రెగ్నెన్సీని కన్సీవ్ అయిన వాళ్ళకి కానీ అనిపిస్తూనే ఉంటుంది. సో మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు మీకు అలా అనిపిస్తూ ఉన్నట్లయితే జస్ట్ రిలాక్స్డ్గా కూర్చోండి, లేదంటే ఒక సైడ్ ఎడమ సైడ్కి తిరిగి పడుకోండి, అంత సర్దుకుపోతుంది. ఇది హెవీ హీట్ వల్ల కూడా అవుతుంది, మలబద్ధకం ఉన్నా కానీ అవుతుంది. అంటే మోషన్ ఫ్రీగా వెళ్తే సరిపోతుంది. మనకి ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది కూడా ప్రెగ్నెన్సీలో ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుంది కదా. సో దాని ద్వారా కూడా ఇలా అనిపిస్తూనే ఉంటుంది. మజ్జిగ, వాటర్ మెలన్స్ కానీ కోకోనట్ వాటర్ కానీ మంచిగా తీసేసుకోండి. కోకోనట్ వాటర్ తీసుకుంటే ప్రెగ్నెన్సీలో బేబీకి మంచిగా హెయిర్ ఉండదని ఇవన్నీ అంటూ ఉంటారు. అవన్నీ అపోహలే అండి. మంచిగా వాటర్ తీసుకోవచ్చు, మజ్జిగ ఇవన్నీ కూడా తీసుకోండి. కొంచెం చలవ చేసే పదార్థాలు తీసుకోండి. లాస్ట్ ట్రైమిస్టర్లో కనుక మీకు ఇలా కడుపు నొప్పి వస్తా పోతూ ఉంటే అది కూడా చాలా సాధారణం. సద్ది నొప్పులు అని, ఫాల్స్ పెయిన్స్ అని వస్తూ పోతూ ఉంటాయి. రియల్ పెయిన్స్ అంటే మీకు అసలు ఆగవు, అవి నానాటికి పెరిగిపోతాయి కానీ తగ్గవు. ఇలాంటి ఫాల్స్ పెయిన్స్ ఏంటంటే జస్ట్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బేబీ పెరుగుతుంది కదా, సో బేబీ మంచిగా ఎక్స్పాండ్ అవుతుంది, గర్భసంచి కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి మనకి బేబీ కదిలినప్పుడు సడన్గా మూమెంట్స్ అవి కిక్ చేసినప్పుడు మనకు అనిపిస్తూనే ఉంటుంది. ఏదైనా ఫుడ్ తీసుకున్నా కానీ, లేకపోతే ఏదైనా జ్యూసెస్ అలా తీసుకున్నా కానీ బేబీ సర్దుకుంటుంది, ఇబ్బంది అయితే ఏముండదు. ఏదైనా మీరు భరించినంత వరకు ఓకే. ఒకవేళ మీరు భరించలేకపోతున్నారు, మరీ తీవ్రంగా వస్తుంది, దాంతోపాటు ఏమన్నా స్పాటింగ్ అలా ఏమన్నా కనిపిస్తే కంపల్సరీగా మీరు డాక్టర్ అడ్వైజ్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అదర్వైజ్ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఫుడ్ కూడా ఇద్దరికి సరిపడా తీసుకోవాలని, ఎక్కువగా తీసుకోవాలని చెప్తా ఉంటారు. అదంతా ఏమీ ఉండదు. నార్మల్గా 300 క్యాలరీస్ కనుక కొంచెం ఎక్కువగా తీసుకుంటే సరిపోతూ ఉంటుంది. ఒక పర్సన్ లాగే మరి ఎక్కువగా ఓవర్గా తీసుకోవాల్సిన పని అయితే ప్రెగ్నెన్సీలో లేదు. కొద్ది కొద్దిగా మీల్స్ ఎక్కువ టైమ్స్ తీసుకోవడం మంచిది. ఒకేసారి కడుపు బిర్రుగా కూడా ఫుడ్ అనేది తీసుకోకూడదు అని చెప్తూ ఉంటారు. ఫుడ్ తీసుకున్న ప్రతిసారి కూడా లైక్ వాకింగ్ అలాంటివి చేయండి. అలానే ఫుడ్ తీసుకున్న వెంటనే పడుకోవటం అలాంటివి అయితే చేయొద్దు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.